Hi friends, welcome back to my channel rojagopivlogs. So friends, అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. హోప్ మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఈ రోజు వ్లాగ్ వచ్చేసి మా khammam లో ఎగ్జిబిషన్ కి వచ్చామన్నమాట. చూడండి జనాలు ఎలా ఉన్నారో. ఈ రోజు సండే కాబట్టి జనాలు రష్ అయితే మామూలుగా లేదు. అందులో ఒకటి హాలిడేస్ కదా, పిల్లలతోటి ఫ్యామిలీ అంతా అసలు మొత్తం ఇక్కడ ఎగ్జిబిషన్ లోనే ఉంది. మామూలుగా హడావుడిగా లేదండి. చూడండి, మీకే కనిపిస్తుంది ఇక్కడ. ఇక్కడ చూడండి, కాశ్మీర్ జలకన్య khammam ఎగ్జిబిషన్ కి వచ్చేసాం కదా. మాతో పాటు మీరు కూడా చూడండి. ఇక్కడ చూస్తే మటుకు స్క్రీన్ మీద జలకన్యల ఫొటోస్ కనిపిస్తున్నాయి కదా. లోపల పోయినా కూడా అదే ఎగ్జైట్మెంట్ తో అందరు ముందుకి అలా ఉరుకుతూ వెళ్తున్నారనమాట. అసలు కొంచెం కూడా ఖాళీ లేదు. జనాలు నెట్టుకుంటూ నెట్టుకుంటూ వెళ్ళిపోతున్నారు. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఫుల్ గా ఎంజాయ్ చేశారు. ఇక్కడ మేమైతే ఇంకా ఫొటోస్ దిగడానికి అనేసి వచ్చేసామన్నమాట. సో నేను అందుకే ముందుగా కాశ్మీర్ జలకన్య khammam ఎగ్జిబిషన్ అనేసి అక్కడ నేమ్స్ అనేది చూపిస్తున్నాను అనమాట. అందరు అక్కడ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అసలు ఎవరి చేతిలో చూసినా ఫోన్సే ఉన్నాయి. చాలా ఆతృతగా అందరు ఎప్పుడెప్పుడు చూడాలా జలకన్యలు అనేసి చూస్తున్నారు. ఇక్కడైతే మా పిల్లలతో నేను ఇంకా ఫొటోస్ దిగుతున్నాను అనమాట. సో ఇంకా లోపలికి వెళ్ళేసి మీకు జలకన్యను చూపిస్తాను. మాతో పాటు మీరు కూడా స్కిప్ చేయకుండా వీడియో చూస్తూ ఉండండి.
క్రౌడ్ అయితే సండే కాబట్టి చాలా ఎక్కువ మంది ఉన్నారండి. సెట్టింగ్ మాత్రం చాలా బాగా చేశారు. మా పిల్లగాళ్ళు అయితే ఎప్పుడు లోపలికి వెళ్ళి జలకళ్యాణ్ చూడాలని చెప్పి ఆత్రం ఆత్రంగా ఉన్నారు. నేనైతే లోపల ఈ గృహ సెట్టింగ్ కూడా వేశారు, చాలా బాగుంది ఇది కూడా.
మనకి కాశ్మీర్ లో ఉన్న ఫీలింగ్ రావాలనేసి కాశ్మీర్ గృహలు అనేసి సెట్టింగ్ అయితే చాలా బాగా పెట్టారు.
ఫీజు ఈ గృహాలు చూడండి, అంత సెల్ఫీలు దిగుతా ఉన్నారు అందరూ.
పిల్లలందరికీ చిన్నపిల్లలందరికీ చాలా ఇంట్రెస్ట్ కదా. మనం ఎలాగో కాశ్మీర్ వెళ్ళి చూడాలంటే ఇలాంటివన్నీ చూడలేము కాబట్టి అందరికీ కుదరదు కాబట్టి
సరే ఇప్పుడైతే ఇక టికెట్ తీసుకుందాం అని చెప్పి 3 సంవత్సరాల్లో పిల్లగాలకి అయితే టికెట్ లేదండి. మా పిల్లలకి కూడా 3 ఇయర్స్ ఉంటే బాగుండేది. 200 కలిసి వచ్చాయి. తప్పదు కదా మరి, టికెట్ తీసుకుందాం పదండి లోపలికి.
ఏం చెప్పమంటారు,
ఎంట్రీలోనే 400 రూపాయలు ఎగిరిపోయాయి. చూసారు కదా, ఇక తప్పదు లోపలికి వెళ్దాం పదండి. పిల్లగాళ్ళ కోసం ఎంత ఖర్చు పెట్టినా కూడా ఏమనిపించదు. ఇక్కడే 400 అయినాయి అంటే ఇంక లోపలికి వెళ్ళాక ఎంత అయితే చూద్దాం. ఇక మా పిల్ల చూడండి ఎలా ఉంటుందో. ఖర్చు కోసం తడవద్దండి, పిల్లగాళ్ళ ఎంజాయ్మెంట్ అంటే ఇక నాకు అంతే ఉంటది. పదండి లోపలికి వెళ్ళి అన్నీ ఎక్కేద్దాం పదండి. నేను లోపలికి తీసుకెళ్తున్నాను నేను. లోపలికి వెళ్దాం పదండి. మా పెద్ద పిల్ల అయితే అస్సలు ఆగట్లేదు. లోపలికి వెళ్ళేసి అన్ని ఎక్కాలని ఆత్రంగా ఉంది. తను కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది 400 అయినాయి అని చెప్పి. తను కొంచెం ఎక్కువగా మా యూట్యూబ్లో మాట్లాడాలని ఆసక్తి చూపిస్తూ ఉంటుంది. ఇక చూసారు కదా, ఎక్కడికి వెళ్ళినా కూడా మన నాగరికత ఎంత నాగరికత అభివృద్ధి చెందినా కూడా తోసుకోవడం అనేది మాత్రం ఎక్కడ నడుస్తూనే ఉంటది మనకి. ఈ గృహలో కూడా అలానే జనాలు తోస్తూనే ఉన్నారు వెనక నుండి. ఆయన కూడా ఎలాగోలా వీడియో తీసుకుంటూ వచ్చేసాను నేను.
ఎక్కడ చూసినా ఫోన్లు పట్టుకోని ఆ గృహలో కూడా ఆ ఉబ్బల ఉక్కపోతలో కూడా కొంచెం నెట్టుకుంటూ నెట్టుకుంటూ ఫొటోస్ సెల్ఫీస్ దిగాలనేసి ఆత్రంగా ఎవరెవరు స్టేటస్ లో స్టోరీలో పెట్టుకోవాలనేసి ఆత్రంగా అందరూ ఒక చేతిలో బ్యాగ్స్, ఒక చేతిలో వాటర్ బాటిల్స్, ఫోన్స్ ఇవి పట్టుకొని ముందుకు వెళ్ళిపోతూనే ఉన్నారు. ఫొటోస్ మాత్రం దిగడం మాత్రం ఆపడం లేదు. ఎవరికి వాళ్ళ సెల్ఫీలు ఫొటోస్ అన్ని దిగుకుంటూ వెళ్ళిపోతూనే ఉన్నారనమాట. ఈ సందడిలో సడేమేలాగా నేను కూడా అక్కడ గుహ అది ఇది అని చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాను.
ఆ గృహలో నుంచి నెట్టుకుంటూ తోసుకుంటూ ఈ లోపలికైతే వచ్చేసాను. ఇంకా వచ్చిన తర్వాత లోపలికి వెళ్తే కాశ్మీర్ సెట్టింగ్ అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది కదా. మనం కాశ్మీర్ వెళ్ళకపోయినా అలాంటి ఫీలింగ్ అనేది ఈ సెట్టింగ్స్ లో మనం ఎంజాయ్ చేస్తూ ఉండాలన్నమాట. సో ఇక్కడికి వచ్చేస్తే అందరు ఇక్కడ కూడా ఫొటోస్ దిగుతూనే ఉన్నారు. కొంచెం ఉక్కపోతగా ఉంది, కానీ మధ్యలో కాశ్మీర్ లోయలు అనేది వచ్చిన తర్వాత కొంచెం ఆ కూలింగ్ అనేది బాగా మంచిగా అనిపించింది. సో ఇక్కడ సెట్టింగ్ చూస్తే మటుకు మీకు అంతా కనిపిస్తుంది. ఈ దండలు కానీ ఇవన్నీ చాలా బాగా చేశారు. ఫస్ట్ టైం జలకన్య ఎగ్జిబిషన్ కాబట్టి జనాలు అసలు చాలా బాగా ఉన్నారనమాట. ఇక్కడ సెట్టింగ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది.
ఇక్కడైతే హట్టు సెట్టింగ్ అయితే ఉంది. మా పిల్లలు అయితే చాలా త్వర త్వరగా పైకి ఎక్కేశారు. లోపల ఏముందని చెప్పి నేను కూడా పైకి వెళ్దామని చూస్తున్నాను. మా ఆవిడ కూడా అసలు ఆగట్లేదు, త్వరగా పైకి వెళ్ళిపోయింది. సెట్టింగ్ లో నుంచి లోపల నుండి చూస్తే ఏమీ లేవండి, అట్ట ముక్కలు తప్ప. వెనక సెట్టింగ్ చూస్తే లోపల అట్ట ముక్కలు అన్నీ పడేసి ఉన్నాయి. సరే అని కొంచెం ముందుకెళ్ళాము. మా పిల్లలు అయితే ఇక్కడ ఫోటోలు తీయమని చెప్పి అంటున్నారు. మా పెద్ద పిల్లలు అయితే అసలు ఆగట్లేదు, ఫోటోలు తీయమంటున్నారు. ఈ కాశ్మీర్ లోయలో పైన జలపాతాలు పడుతున్నాయి చూసారు కదా, వాటర్ ఫాల్స్ అండి ఇవి. వాటర్ ఫాల్స్ పక్కన ఒక యాపిల్ చెట్టు కూడా ఉందండి. యాపిల్ కాయలు బాగా కాసాయి.
కాశ్మీర్ యాపిల్స్ ఇక్కడ చూడండి, కాశ్మీర్ లో ఉన్నట్టే ఉంది ఫీలింగ్. ఇక్కడ ఇంకొక యాపిల్ చెట్టు కూడా ఉంది. యాపిల్ కాయ కోసుకుందాం అనుకున్నాను, కానీ యాపిల్ కాయల తినేకాయ కాదు, పక్కన ఉన్న వాళ్ళు అంటూనే ఉన్నారు అవి వాటి తీగలు కట్టి కట్టారనేసి. ఇక్కడ చూడండి చాలా బాగుంది సెట్టింగ్, కాశ్మీర్ లో ఇలాగ చాలా బాగుంది. మంచు ఇవన్నీ నాకు చాలా బాగా నచ్చింది.
ఇది చాలా బాగా చేశారు ఈ సెట్టింగ్. పోస్ట్ డబ్బా కూడా ఉందండి ఇక్కడ. ఏమైనా కావాలంటే లెటర్స్ కూడా వేసుకోవచ్చు మనము.
అలాగే ముందుకెళ్దాం పదండి. ఇక్కడైతే ఇంకా మమ్మల్ని ఒక ఫ్యామిలీ అయితే కలిశారు. మా వీడియోస్ చూస్తారంట, చాలా ఇష్టం అని చెప్తుంది తనైతే. నా సారీస్ కానీ నా సాంగ్స్ కానీ సెలెక్షన్ చాలా బాగుంటుంది అనేసి చెప్తున్నారు. ఎప్పటి నుంచో చూసాను, మిమ్మల్ని పలకరిస్తాను అని చెప్పి అంటున్నారంట. అనేసి ముందుకు వచ్చిన తర్వాత అయితే పలకరించారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నేను అక్కడికి వెళ్ళినప్పుడు చాలా మంది నన్ను పలకరించారు, కానీ అందరినీ వీడియోలో నేను తీయలేదన్నమాట. సో అలా ఎవరైనా మన గుర్తుపట్టి పలకరిస్తే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో ఇక్కడైతే ఇక్కడ ఫోటో స్టిల్స్ అయితే ఇస్తున్నాం అనమాట మేము. ఇంకో ఇక్కడ యాపిల్ చెట్టు కూడా ఉంది. సో యాపిల్స్ నిజంగా చెట్టు అయితే భలే ఉండేది అనిపించింది నాకైతే. ఇక్కడైతే ఇంకా మనం ఆపరేషన్ సింధూర్ అయితే చూడొచ్చు అనమాట. ఇక్కడైతే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ చూడగానే చాలా మంచిగా అనిపించింది ఈ సెట్టింగ్ చూడగానే నాకైతే. యాపిల్ చెట్లు మాత్రం చాలా ఉన్నాయి. ఆ యాపిల్ చెట్ల దగ్గర అందరూ ఫొటోస్ దిగుతూనే ఉన్నారు. సెట్టింగ్ మనకు చాలా బాగా చేశారు. ఇక్కడ చూడండి ఎంత రెడ్ గా ఉన్నాయి యాపిల్స్. అవి నిజంగా యాపిల్స్ అయితే ఎంత బాగుండు అసలు, అది ఒక్కటి కూడా ఉండదు చెట్టు మీద. ముందుకైతే వెళ్దాం పదండి. ఇంకా మా వారి దగ్గర మా వారు కూడా ఫోటో స్టిల్స్ అయితే ఇక్కడ ఇస్తున్నారనమాట. సో ఇక్కడ చూడండి మళ్ళీ ఇంకా కాశ్మీర్ లోయలా కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ చాలా ఉన్నాయి. ఇక్కడైతే నేను దీన్ని పట్టుకొని మరి ఇంకా ముందుకు పదండి. మా పిల్లలు కానీ మేము కానీ ఇప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న జలకన్య దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా మీరు కూడా చూడండి మాతో పాటు.
జలకన్య దగ్గరికి అయితే వచ్చేసాము. జలకన్య బయటకు వచ్చేసింది. చేతుకున్న బ్రాస్లెట్ తీసి పైకి వేసింది. మా అల్లుడు అందుకుందాం అనుకున్నాడు. ఈ లోపు మా పెద్ద పాప చేతికి అయితే తగిలింది. అది మా పాపకే దొరికిందండి ఆ బ్రాస్లెట్. చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. జలకన్య అయితే చాలా బాగుంది. లోపలికి వెళ్ళి స్విమ్మింగ్ చేస్తుంది. మళ్ళీ రిటర్న్ వస్తుంది, అప్పుడు చూద్దాం మనము. జలకన్యను మాత్రం బాగా సెట్టింగ్ చేశారు. లోపల చూస్తే చాలా బాగుంది. అందరినీ బాగా రిసీవ్ చేసుకుంటుంది. ఫ్లయింగ్ కిస్ ఇస్తుంది. అబ్బా స్విమ్మింగ్ చూడండి ఎంత బాగా చేస్తుందో. దగ్గర నుండి వీడియో చాలా బాగా వచ్చింది. ఫ్లయింగ్ కిస్ ఇచ్చిందండి మా పిల్లల్ని చూసి. చూసారుగా ఎంత బాగుందో. పిల్లలే కాదు పెద్దోళ్ళు కూడా ఇంప్రెస్ అయ్యేటట్టుగా జలకన్య చాలా బాగుందండి. చూసారు కదా దగ్గర నుండి ఎలా బాగుంది. ఈ రోజా చూడండి హాయ్ అని చెప్తుంది తనకి. తను పైకి వెళ్ళిపోయింది. రిటర్న్ స్విమ్మింగ్ అయితే చాలా బాగా చేసింది. చూసారా, అది దగ్గరకు వచ్చి హైఫై ఇస్తుంది రోజాకి. జలకన్య రోజాకి హైఫై ఇచ్చిందండి. ఓ అందరికీ అలానే ఇస్తుంది. ఫ్లయింగ్ కిస్ మాత్రం నాకు ఇచ్చిందండి. రోజా కూడా చిన్నపిల్లలాగా ఎగ్జైట్ అయిపోతుంది. మా పిల్లలతో పాటు రోజా కూడా పోటీ పడి మరి దగ్గరికి వెళ్ళి గ్లాస్ దగ్గరికి వెళ్ళి చూస్తుంది. బ్యాక్ నుండి స్విమ్మింగ్ చేసింది జలకన్య, చాలా బాగుంది ఇది. రోజా కూడా ఆశ్చర్యంగా చూస్తుంది. లోపల నుండి బయటకు వస్తుంది చెప్పి చూస్తుంది, కానీ లోపల నుండి బయటకు రావడం మాత్రం కలవదని చెప్తాను, ఎదలవట్లేదు. మనం అయితే బయటకు వచ్చాం. ఇక్కడ మాత్రం చాలా అప్రమత్తంగా ఉండాలి మనం. ఎందుకంటే మనం జోబు దొంగలే కదా, మన ఆడవాళ్ళు కూడా మన జోబులు చిల్లు పెట్టే అవకాశం ఉంది. అమ్మ బాబు ఇవన్నీ చూసేస్తున్నారు. ఇవి మాత్రం చాలా రేట్లు ఉన్నాయి. మా పిల్లలు మాత్రం అసలు ఆగట్లేదు. రోజా అయితే 4-5 అందుకుంది చేతిలో. నేను ఒకటే టెన్షన్ పడిపోతున్నాను. ఈ షాపింగ్ ఏడావిడి చూస్తుంటే నాకు 1000 2000 అయ్యేటట్టే ఉన్నాయి. వీళ్ళు చూస్తుంటే నాకు చాలా భయం వేస్తుంది. వీళ్ళు ఇప్పుడే బయటకు వచ్చేటట్టు అనిపించట్లేదు. అమ్మ అన్ని చూసేస్తున్నారు. ఏదో 1000 2000 అయితే అని చెప్పి భయపడిపోయాను. కానీ ఒక 4 క్లిప్పులతో అయితే బయటకు వచ్చేసారు.
ఆడవాళ్ళకి ఎక్కడికి పోయినా షాపింగ్ అనేది కంపల్సరీ చేయాలని అనుకుంటాం కదా. నాకైతే క్లిప్స్ పిచ్చి అనమాట ఎక్కువగా. నేను అంటే ఇక్కడ క్లిప్స్ చేస్తున్నాను. మా వారు అన్నట్టు నేను ఎక్కువ ఖర్చు అయితే పెట్టలేదు అనమాట, తను భయపడినట్టు. సో తక్కువగానే ఒక క్లిప్స్ తో సరిపెట్టేశాను అనమాట ఈసారి ఎక్కువగా. ఎందుకంటే మన ఎగ్జిబిషన్కి వచ్చినప్పుడు ఏంటంటే బయటకి ఇక్కడికి చాలా పోల్చుకొని తీసుకోవాలన్నమాట. కాస్ట్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. నేను ఇలాంటప్పుడు ఆచితూచి అడిగేయాలన్నమాట. నేను ఎక్కువగా తీసుకోలేదు. పిల్లలకు కూడా ఇయర్ రింగ్స్ ఒకటి తీసుకున్నాను. ఇంకా అలాగే ముందుకెళ్తూ ఉంటే మనకి ఇంకా ఈ షాపింగ్ అనేది ఇంకా వదలట్లేదు అనమాట. ఏది చూసినా కొనాలనిపిస్తుంది, కానీ అన్ని కొనలేం కదా. సో ఇక్కడికి వచ్చేస్తే ఇంకా నాకు లిప్స్టిక్స్ చాలా బాగా నచ్చాయి. అనేసి ఇంట్లోనే చాలా ఉన్నాయి, అవన్నీ అవే వాడట్లేదు, ఇంకెందుకులే అనేసి అన్ని అలా అలా చూస్తూ చూస్తూ మనం షాపింగ్ చేయకపోయినా చూస్తూ అలా ఆనందిస్తే చాలా హ్యాపీగా ఉంటుంది అనేసి అన్ని చూసుకుంటూ చూసుకుంటూ వెళ్ళిపోయామన్నమాట.
మా వారేమో ఇంకేమైనా కావాలంటే తీసుకోండి అని చెప్పి అంటున్నారు, కానీ నాకు అంత ఇంట్రెస్ట్ ఏం లేదు. మనం ఇప్పుడు జాయింట్ వీల్ అవన్నీ ఎక్కాలి కాబట్టి సో అవి నెక్స్ట్ అవే అనమాట మనకి, అవి చూస్తున్నాను. కానీ ఇక్కడ ఏంటంటే ఇంట్లో పెట్టుకోవడానికి తీసుకుందాం అనేసి అనుకున్నాము. ఇవి చూస్తే కొంచెం చాలా హ్యాపీగా రిలీఫ్ గా ఉంటుందని ఇవి తీసుకుందాం అనుకున్నాము. కానీ ఎందుకంటే వచ్చేటప్పుడు రిటర్న్ లో తీసుకుందాం అనేసి అయితే ఆగి ఆగి ముందుకు వెళ్ళిపోయాం అనమాట. ఇప్పుడే చిన్నగా కొంచెం వాతావరణం కూల్ గా గాలి వస్తుంది, వర్షం పడే సూచనలు ఏమి ఉన్నాయేమో అని అనుకుంటున్నాము. అయితే వర్షం అయితే మేము వెళ్ళే వరకు అయితే పడలేదు, అసలు ఆ రోజు వర్షమే పడలేదు. ఇక్కడైతే చాలా చూసారు కదా, జనాలు అయితే చాలా బాగున్నారు. ఎక్కడ చూసినా ఏ షాప్ లో చూసినా జనాలు అసలు అడవుడు మామూలుగా లేదనమాట. ఇక ఇయర్ రింగ్స్ పిచ్చి అయితే నాకు చాలా ఉంటుంది. ఇయర్ రింగ్స్ తీసుకుందాం అనుకున్నాను, కానీ అవి కూడా నేను తీసుకోలేదు. ఎందుకంటే నాకు వెళ్ళేటప్పుడు ఏంటంటే లగేజ్ చాలా అవుతుంది అనేసి నేను అయితే తీసుకోలేదు. ఏ షాప్ చేద్దామన్నా కూడా అన్ని చాలా కాస్ట్ ఉన్నాయి. ఎందుకంటే మనకు బయట ఇక్కడ పోల్చుకుంటే 50-60 రూపీస్ ఎక్కువనే కాస్ట్ ఉంటుంది. అందుకే మనం అన్ని చూసుకుంటూ హ్యాపీగా అలా వెళ్ళిపోవాలి, కానీ ఏవి ఇక్కడ ముట్టుకోకూడదు. ముట్టుకుంటే మాత్రం చాలా కాస్టే ఉంటుంది. అందుకే అన్ని అలా ఒక్కొక్కటి చూసుకుంటూ అలా పోయించుకుంటూ వెళ్ళిపోయాను అనమాట ముందుకి. ఇంకా ముందుకి మనకి చాలా ఉన్నాయి చూసేవి, ఎక్కేవి చాలా ఉన్నాయి అనమాట. స్నాక్స్ కూడా తినుకుంటూ ఇంకా ఎంజాయ్ చేయాలి కాబట్టి ఇక్కడలోనే టైం స్పెండ్ చేయడం అనేది కుదరలేదు అనమాట. సో అలా ముందుకు వెళ్ళిపోవడం, వెళ్తూ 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 ఇంకా అన్ని చూసుకుంటూ వెళ్ళిపోతున్నాం అనమాట. ఇక్కడ పెద్దవాళ్ళకి పిల్లలకి డ్రెస్సులు కానీ నైటీస్ కానీ చాలా బాగున్నాయి, కానీ నేనేమి తీసుకోలేదు, అన్ని చూసుకుంటూ వెళ్ళిపోయాను. మన ఆడవాళ్ళకి ఎక్కడికి వెళ్ళినా షాపింగ్ పిచ్చి మాత్రం కంపల్సరీ ఉంటుంది. ఇక్కడ డ్రెస్సులు కానీ నైటీలు కానీ ఏవి చూసినా కూడా కొనాలనిపిస్తుంది, కానీ ఏవి కొనలేము. నేనైతే ఇక్కడ నైటీ దగ్గరకు వచ్చి నిల్చున్నాను. కొంటాను అనుకున్నారు కదా, కానీ కొనలేదు, ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాను. ఆడవాళ్ళు షాపింగ్ అండ్ ఎగ్జిబిషన్ కాడికి వచ్చిన అలా ముందుకు చూస్తూ వెళ్ళిపోవాలి, కానీ అన్ని కొనలేము. ఇక్కడ ముందుకు వచ్చేసి హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. అలాగే ఇక్కడ స్వీట్ ఐటమ్స్ అయితే చాలా పెట్టారు. ఈ స్వీట్ ఐటమ్స్ గురించి ఆమె చెప్పింది, వినండి.
రాగులు, జొన్నలు, కొర్రలు, సజ్జలతో చేసినవి. రెండు ప్యాకెట్లు 50 రూపాయలు, వితౌట్ ఆయిల్, ఆయిల్ లేకుండా. 2 ప్యాకెట్స్ 50 రూపీస్, ఆయిల్ లేకుండా చేసినవి. వితౌట్ ఆయిల్, ఆయిల్ లేకుండా చేసినవి, చిరుధాన్యాలతో చేసినవి.
అవైతే నేను టేస్ట్ చేశాను, టేస్ట్ చాలా బాగుంది. ఇవన్నీ వచ్చేటప్పుడు ఎట్లా తీసుకుందాం అనేసి నేను అలా ముందుకెళ్తూ ఉన్నాను. ముందు చాలా ఉన్నాయి చూసేవి, జెయింట్ వీల్ ఇవన్నీ ఎక్కాలి కాబట్టి ఇక ముందుగా అలా వెళ్తూ ఉన్నాము. ఇక్కడైతే జున్ను బండి పెట్టారు. జున్ను తిందాం అనుకున్నాను, కానీ ఇక్కడ జనాలంతా చాలా ఉన్నారనేసి ముందుకెళ్తూ ఉన్నాను. అలా ముందుకెళ్ళాము. ఇక్కడైతే పిల్లలకి గేమ్స్ ఉన్నాయి. మా పిల్లలైతే గేమ్స్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఆగారు, అక్కడ ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా
ఎక్కడికి వెళ్ళినా క్రౌడ్ మాత్రం ఎక్కువగా ఉన్నారు. మా పిల్లలు గేమ్స్ అయితే ఆడటం అయిపోయింది, ముందుకు వెళ్ళిపోయారు. ఎక్కడున్నారని చెప్పి చూస్తున్నాము. ఇదిగో ఇక్కడ ఆగారండి, ఇది కావాలని చెప్పి ఇక్కడ ఉన్నారనుకుంటా, చూద్దాం రండి మనం. ఇక్కడైతే ఉన్నారనుకున్నాను, కానీ వీళ్ళైతే ఇక్కడ గేమ్స్ దగ్గరే ఉన్నారు. వాళ్ళ పెద్దమ్మ, వాళ్ళ అక్క, బావ కూడా ఉన్నారు. మనకైతే ఏ టెన్షన్ లేదు. వీళ్ళు లోపలికి వెళ్ళి ఆడేస్తున్నారు కూడా గేమ్స్. ఏం గేమ్ ఆడుతున్నారు అని చూశాను. ఇక్కడ బాల్ గేమ్ అయితే ఆడుతున్నారు. ఏ నెంబర్స్ వస్తే ఆ కౌంట్ చేసేసి మనకైతే ఒక గిఫ్ట్ అంటే ఇస్తారంట. ఈ బాల్ గేమ్ వచ్చేసి 50 రూపాయలు. మా పిల్లలు అయితే అసలు ఆడటానికి అయితే ఆత్రం ఆత్రంగా ఉన్నారు. ఇప్పటికే 2-3 గేమ్స్ ఆడేశారు. ఇప్పుడు వచ్చి ఇంకో గేమ్ అంటున్నారు. సరే అని చెప్పి వాళ్ళని కూడా ఒక గేమ్ ఆడిద్దాం అని చెప్పి నేను కూడా వచ్చాను కాబట్టి ఒక గేమ్ ఆడిద్దాం అని చెప్పి చూస్తున్నాను. ఏ గేమ్ ఆడదాం అని చూస్తున్నారు.
మా పెద్ద పాప అయితే గేమ్ అయితే చాలా ఇంట్రెస్ట్ గా ఆడుతుంది. ఇది మూడో గేమ్. ఇప్పటికే 150 రూపాయలు అయిపించేసింది. మళ్ళీ ట్రై చేస్తుంది. ఒక బాల్ అయితే వేసింది, రెండో బాల్ కూడా వేస్తుంది. రెండు బాల్ కూడా ఒకటే నెంబర్లోకి వెళ్ళిపోతున్నాయి. మరి ఏ గిఫ్ట్ వస్తుంది అనేది నాకు కూడా అర్థం కాలేదు. ఆ 3 నెంబర్లోకి అయితే 2 సార్లు వెళ్ళిపోయాయి. మళ్ళీ లాస్ట్ బాల్ మళ్ళీ ట్రై చేసింది, మళ్ళీ అందులోకే వెళ్ళిపోయిందండి. ఇప్పుడు మనకి ఏ గిఫ్ట్ వస్తుందని చెప్పి ఆత్రంగా చూస్తున్నాం. వావ్, కప్పులు పెట్టుకునే ప్లేట్ అయితే ఒకటి ఇచ్చారు. పిల్లల ఎంజాయ్మెంట్ కాదని లేక మనమైతే ఈ గేమ్స్ అయితే ఆడిచ్చాము. సరే వాళ్ళ కోసం ఏదో గిఫ్ట్ వచ్చిందని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఇక బయటకైతే వచ్చారు. రోజాకైతే ఈ గిఫ్ట్ ఇచ్చేసాను, ఇక వెళ్ళే వరకు అది క్యారీ చేయమని చెప్పి. రోజా అయితే ఇంటికి వెళ్ళేదాకా దీన్ని అయితే వదిలిపెట్టదు. ఇక అలా ముందుకైతే వెళ్ళిపోతున్నాము. పిల్లలు అయితే అది ఎతుకుతా ఉన్నారు. మా అల్లుడు, మా వదిన, మా అమ్మాయి ఇక్కడే ఉన్నారు. వీళ్ళందరినీ తీసుకొని ముందుకైతే వెళ్తున్నాము.
ముందుకైతే వచ్చేసాము. ఇక్కడ చాక్లెట్ అయితే కనిపించేసింది. ఇదేంటి కుండ మీద కుండ పెట్టి గిరాగిరా తిరుగుతుందని చెప్పి చూసాము. కానీ ఇది కూడా కావాలన్నారు మా పిల్లలు అయితే. ఇక్కడ చాక్లెట్ కాబట్టి అనేసి కొనిద్దామనేసి ఇంకా ముందుకు వచ్చేసి కొంటున్నాము. ఇది భలే తిరుగుతుంది చాక్లెట్ ఏమో. పిల్లలందరికీ చాలా ఇంట్రెస్ట్ గా ఇక్కడికి రాగానే ఆగిపోయి ఇది కావాలని చెప్పి అడుగుతారనమాట. అలా ఇంట్రెస్ట్ గా పెట్టారు ఇక్కడ. ఏ పిల్లలకైనా చాక్లెట్ క్రీమ్ అంటే చాలా ఇష్టంగా ఉంటుంది. కానీ ఇదేం లేదండి, బ్రెడ్ ముక్కకి క్రీమ్ పూసి ఇచ్చేసారనమాట. కానీ ఏదైనా పిల్లలు చూస్తే ఆగరు కదా, ఇంక వాళ్ళకి కొనిచ్చేసామన్నమాట. ఇదైతే మా చిన్న పాప టేస్ట్ చేసింది, చాలా బాగుందని చెప్పింది. ఇంకా నేను మా వారు కూడా టేస్ట్ చేసాము. నాకంత లైట్ గా నాకైతే చాక్లెట్ ఫ్లేవర్ అంత నచ్చుతుంది అనమాట. సో ఇంక నేను కూడా టేస్ట్ చేశాను. కొంచెం అయితే పర్లేదు, బాగానే ఉంది. ఇంకా వాళ్ళు కూడా నడవాలి, బిజినెస్ కూడా నడవాలి కాబట్టి ఎగ్జిబిషన్ లో సో ఇంకేదైనా అలా పెట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారనమాట. సో మనం కూడా అలా చూస్తూ అన్ని కొనుక్కుంటూ తినుకుంటూ వెళ్ళిపోవడమే. చాక్లెట్ తినేసి ముందుకు వెళ్తూ ఉన్నాము. ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ ఐస్ క్రీమ్ అన్నారు. ఇంకా ఐస్ క్రీమ్ కూడా కొనిచ్చేద్దామని ముందుకు వచ్చేసాము. ఇక్కడైతే మా వారు ఐస్ క్రీమ్ తీసుకుంటున్నారు. ఇక్కడైతే మా వారి ముచ్చటగా 3 ఐస్ క్రీమ్ తీసుకున్నారు. ఇంకా 3 ఐస్ క్రీమ్ అంటే ఇంకా వాళ్ళిద్దరితో పాటు నేను కూడా చిన్నపిల్లనే కాబట్టి ఇంకా నాకు కూడా తీసుకున్నారు. ఈ ఐస్ క్రీమ్ అయితే టేస్ట్ చేశాను. ఈ ఐస్ క్రీమ్ మీకు కూడా తెలిసే ఉంటుంది, డిమార్ట్ దగ్గర ఈ ఐస్ క్రీమ్ ప్రతిరోజు అమ్ముతూనే ఉంటారు. కానీ ఎగ్జిబిషన్ లో తింటే మటుకు అది ఇంకా ఆ ఫీలింగ్ ఉంటుంది కాబట్టి ఏదైనా కూడా తినాలనేసి ఇంకా ఆతృతగా ఉంటుంది పిల్లలకి. సో పిల్లలతో పాటు నేను కూడా తిని టేస్ట్ చేశాను. ఐస్ క్రీమ్ అయితే పర్లేదు, బాగానే ఉంది. ఇంకా వాతావరణం అయితే కూల్ కూల్ గా ఉంది. కూల్ కూల్ గా ఉన్నప్పుడు ఐస్ క్రీమ్ తింటే కూడా చాలా కూల్ కూల్ గా ఉంటుందని తినేసాము. ఇక్కడ చూస్తున్నారు కదా జెయింట్ వీల్. ఇప్పుడు ఈ జెయింట్ వీల్ ఎక్కాలన్నమాట. ఇది చూసారు కదా, జనాలు చాలా మంది ఉన్నారు. ఇక్కడ టికెట్ తీసుకునే దగ్గర కూడా జనాలు చాలా మంది అయితే ఉన్నారు. ఈ లోపు ఇంకా మనం స్నాక్స్ ఏమైనా తిందామనేసి అయితే ముందుకు వెళ్తూ ఉన్నాము. ఇక్కడ జెయింట్ వీల్ అయితే ఫుల్ గా నిండిపోయింది. ఈ లోపు తినేద్దాము. ఇక్కడైతే మా అక్క వాళ్ళు గోబీ మంచూరియా తీసుకున్నారు. ఇంకా నేను కూడా వచ్చేసి ఒక పట్టు పడుతున్నాను. ఇంకా అందరం ఇక్కడ గోబీ మంచూరియా తినేస్తున్నాము. ఇక్కడ పర్లేదు, గోబీ మంచూరియా కూడా ఒక మోస్తాదుగా టేస్ట్ బాగానే ఉంది. కానీ కొంచెం కారం తక్కువ ఉప్పు తక్కువ ఉందనిపించింది. అయినా కూడా స్నాక్స్ కాబట్టి ఇంకా పర్లేదు తినాలి, ఏదో ఒకటి కడుపులో వేసుకుందాం అనేసి తింటున్నాము.
ఇక్కడ జెయింట్ వీల్ బుకింగ్ దగ్గర అయితే వచ్చేసాము. ఇక్కడ మా వారైతే టికెట్స్ తీసుకుంటున్నారు. ఇక్కడ క్రౌడ్ చూసారు కదా, చాలా ఎంతమంది ఉన్నారో, మొత్తం లైన్ లో నిల్చున్నారు టికెట్స్ కోసం అందరూ. ఫుల్ గా జనాలు అయితే క్రౌడ్ చాలా బాగుంది. ఎప్పుడెప్పుడు జెయింట్ వీల్ ఎక్కుదామనేసి జనాల ఆతృత మామూలుగా లేదు. నాకు కూడా చాలా ఉంది అనుకోండి. టికెట్ తీసుకొని జెయింట్ వీల్ ఎక్కడానికి అయితే ముందుకైతే వెళ్తున్నాము.
ఎక్కడానికి వచ్చాము, జెయింట్ వీల్ దగ్గర ఆడుకోవడానికి వచ్చాము.
జైంట్ వీల్ ఎక్కుతున్నాం ఫ్రెండ్స్. జైంట్ వీల్ ఎక్కుతున్నాం. ఇద్దరు ముందు పోండి, కచ్చారు వైట్ ముందు పోండి కచ్చా.
ఇక్కడ జనాలు చూడండి ఎలా నెట్టుకుంటున్నారో. మా వారైతే వెనక నుండి ఫుల్ కామెడీ చేస్తున్నారు అనమాట. అందుకే చాలా బాగా నవ్వుతున్నాము. వెనక మా ఆయన చేసే కామెడీకి వెనక వాళ్ళు కూడా నవ్వుతున్నారు.
పైకి ఎగమాలని చెప్పి అనుకున్నాం కానీ జెయింట్ వీల్ ఎదిగేస్తున్నాం.
ఎక్కంగానే గోవిందా గోవిందా. జైంట్ వీల్ ఎక్కే ప్లీజ్.
మామూలుగా ఉండదు ఇప్పుడు.
జైంట్ వీల్ ఎక్కా.
ఏం కంగారు పడకు, నేను ఎక్కడ మొదటిసారి. నేను చూడు ఎలా ఉన్నాను.
ఎగరేస్తారు, మేము జెయింట్ వీల్ నుంచి ఫోన్ ఎగరేసాము.
అమ్మో నాకు భయం అవుతుందిరా నాయన. మీ సార్లకి ఉంది, నా భయం ఫోన్ పడిద్దామని.
నేను అమ్మటే అటు రౌండ్ తీసేస్తా.
₹1,00,000 ఫోను. ఏం లేదు,
ఇక్కడే పడిద్ది.
ఏడ పడిద్ది? అవతల ఎగిరి పడింది అనుకో, పనికిరాదు పనికిరాదు. బక్రా వీడియో
ఆపండ్రు ఆపండ్రు అని టెన్షన్ పడ్డాక పైకి వెళ్ళాకైతే ఆఫ్ చేసేసాడు. పైనుండి చూడండి ఎలా ఉందో, ఎగ్జిబిషన్ మొత్తం కనబడుతుంది. జనాలు క్రౌడ్ అంతా హడావుడి హడావుడిగా ఉంది. ఇక్కడ నుండి చూస్తే ఎగ్జిబిషన్ మొత్తం కనబడుతుంది. చిన్నగా కిందకైతే దింపుతున్నాడు. మొత్తం క్రౌడ్ చూడండి ఎంత బాగుందో, లైటింగ్ కూడా చాలా బాగుంది.
డ్రోన్లు ఛానల్స్ వాళ్ళు అంటారు, వేరే ఛానల్స్.
చిన్నగా కిందకైతే దిగుతున్నాము. చూడండి క్రౌడ్ మొత్తం ఎలా కనబడుతుందో, చిన్నగా చీమల్లా కనబడుతున్నారు అందరూ. అలా చిన్నగా కిందకి దిగుతుంటే మా పైన ఉన్న వంశీ వాళ్ళు అయితే కింద నుండి హాయ్ చెప్తున్నారు. అది చూడండి, జూమ్ చేశాను. వంశీ అయితే హాయ్ చెప్పాడు, మళ్ళీ హాయ్ చెప్పాడు. మేము ఎప్పుడు కింద దిగుతామని చెప్పి చూస్తున్నాడు. కింద దిగాక పలకరిద్దామని. పైనుండి బాగానే కనబడ్డాడు మాకు. అమ్మయ్య అలా అయితే అయిపోయిందండి. పక్కనున్న బ్రేక్ డాన్స్ అన్ని చూస్తున్నాము. ఇక జైంట్ వీల్ సరదా అయితే తీరిపోయింది. ఇక అందరం కిందకి దిగుతున్నాము. అలా ముందుకైతే నడుస్తున్నాము. మా రోజా అయితే ఇంకా ఏమి ఎక్కుదామని చెప్పి చూస్తూ ఉంది. మా పిల్లలందరినీ కలుపుకొని మా పక్కన వాళ్ళు ఎదురున్న వాళ్ళు అందరూ ఉన్నారు ఇక్కడ. వీళ్ళందరినీ పలకరిద్దామని వచ్చేసాము. అదిగో వంశీ పైనుండి మమ్మల్ని పిలిచాడు. కింద నుండి పైన మమ్మల్ని చూసి పిలిచాడు.
బ్రేక్ డాన్స్ ఎక్కుదామా?
పక్కన జ్యోతక్క, భాస్కర్ గారు అందరూ మా కోసం వెయిటింగ్ చేస్తున్నారు ఇక్కడ కూర్చొని.
బ్రేక్ డాన్స్
మేము ఎప్పుడు వస్తే పలకరిద్దామని చెప్పి చూస్తున్నారు.
మిమ్మల్ని జెయింట్ వీల్ ఎక్కియాల.
చిట్టి వాళ్ళేరి
ఎక్కడ పోయారంట?
దాంట్లో వచ్చింది 50 రూపాయలు దాంట్లో.
బ్రేక్ డాన్స్ అయిపోద్దాన్ని ఇక్కడ అయిపోద్దాం.
ఇదండి వీడియో. ఎగ్జిబిషన్ అయితే ఫుల్ గా ఎంజాయ్ చేసాము. మాతో పాటు మీరు కూడా జలకన్యను చూసి బాగా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. ఇంకా లాస్ట్ ఇంటికి పోయే ముందు ఫినిషింగ్ టచ్ ఇద్దామనేసి ఫుల్ గా వాటర్ అవుతున్నాయి. వాటర్ ఎందుకు అనేసి అయితే ఇక్కడికి వచ్చేసాము మేము కలర్ సోడా తాగుదామని. ఇంకా నలుగురికి అయితే కలర్ సోడా తీసుకున్నాము. ఎవరికేం కావాలో అన్ని తీసుకొని కలర్ సోడా అయితే తాగాము. సో ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తున్నట్టయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఎందుకంటే ముందుగా నోటిఫికేషన్లు వస్తూ ఉంటాయి. అలాగే నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. Thank you so much అందరికీ. బాయ్.